Yanam కేంద్రపాలిత ప్రాంతం నియోజకవర్గ పరిధిలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో ఓ ప్రసంగంలో అంబేద్కర్ను కించపరుస్తూ పరుష పదజాలంతో మాట్లాడిన తీరును ఖండిస్తూ యానాం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు నిరసన మరియు శాంతియుత ర్యాలీని చేపట్టారు. స్థానిక పాత బస్టాండ్లో గల అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం హోంశాఖ మంత్రి అమిత్ షా తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని కాంగ్రెస్ నాయకులు నినాదాలు చేపట్టారు. అనంతరం శాంతియుత ర్యాలీ చేపట్టి స్థానిక ప్రాంతీయ పరిపాలనాధికారికి వినతి పత్రం సైతం అందించి ఈ వినతి పత్రాన్ని కేంద్ర హోంశాఖ కార్యాలయానికి చేరవేయాలని కాంగ్రెస్ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో యానం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధాన్ని దినేష్, మల్లాడి సత్యబాబు, లంక బంగారం, దున్న చక్రవర్తి, చీకట్ల రామకృష్ణ, మొల్లం చిన్న, మల్లాడి బీరాస్వామి, శ్రీమంతుల శ్రీధర్, గణేష్ తదితర కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన పార్లమెంట్ లో అమిత్ షా గారు అయినటువంటి అంబేద్కర్ ని విమర్శించడం జరిగింది. అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పి అభిమానులు మాట్లాడుతుంటారు. అలా మాట్లాడొద్దు, మీరు కనుక దేవుని స్మరించినట్లయితే మీకు ఏడు జన్మల పుణ్యం వస్తుందని చెప్పి రాజ్యాంగ మేధావి అయినటువంటి అంబేద్కర్ ని విమర్శించడం జరిగింది. ఇది చాలా బాధాకరంగా మేము భావిస్తూ ఈ రోజు ఇక్కడ ఇండియా కూటమి తరపున కాంగ్రెస్, వీసీకే, సిపిఎం, సిపిఐ, ఇండియా కూటమి పార్టీల నుంచి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగమే ఈ రోజు దేశమంతా కూడా ఫాలో అవుతున్నారు. అలాగే చూసినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు. ఈ రోజు చూసినట్లయితే లేడీస్ ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు దానికి సమానమైన జాబులు ఇవ్వడం కూడా జరిగింది. ప్రెగ్నెంట్ గా ఉంటున్నప్పుడు 6 నెలల పాటు వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకుంటే జీతాలు కూడా ఇవ్వడం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన ఒక చట్టం అది. ఇప్పటికీ కూడా దాంట్లో ఒక కమ్యూనిటీ వాళ్ళే కాదు, అన్ని రకాల కమ్యూనిటీ వాళ్ళు కూడా, అన్ని రకాల జాతుల వాళ్ళు కూడా ఉండడం అనేది జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అందరు ప్రజలు, భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ రోజు చాలా ఉపకరించే ఒక విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ అమిత్ షా అయితే రోజు విమర్శలు చేశారో ఆయన ఒక పదవికి రాజీనామా చేసి ఓవరాల్ గా మొత్తం ఇండియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన మాట్లాడే మాటని వెనక్కి తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాం. ఈ రాజ్యాంగంలో మేధమైనటువంటి అంబేద్కర్ మాట్లాడడం చాలా ఖండిస్తున్నాం అని చెప్పి మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మన పార్లమెంట్లో అంబేద్కర్ కోసం అమిత్ షా మాట్లాడిన మాటలు ఒక రాజ్యాంగం రాసిన నిర్మాత, అన్ని రాష్ట్రాలకి ఒక దేశానికి అంబేద్కర్ 39 నియోజకవర్గంలో అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అది మాటనే, అమిత్ షా మాటనే వెనక్కి తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ పాండిచేరి కానీ ఇక్కడ యానం కానీ కార్యకర్తల మాటే కూడా ఇక్కడ ఏదైతే ఇంకా దళితులు గ్రామాలు ఉన్నాయో రేపు కూడా పిలుపునివ్వడం జరిగింది. రేపు వాళ్ళతో కూడా మేము పాల్పంచుకుని యానం అంతా కూడా మేము చేసి దీన్ని పాండిచేరిలో వెనక్కి తీసుకోమని కూడా మనోళ్ళు కూడా అక్కడ సీఎం, ఎక్స్ సీఎం, మన ఎంపీ గారు అందరూ కూడా చేస్తూ ఉన్నారు. దానికి మద్దతుగా మేము కూడా తీసుకుని ఆ మాటను వెనక్కి తీసుకుని అమిత్ షా, అమిత్ షా.
గౌరవ పార్లమెంట్లో ఉన్నతమైన హోదాలో ఉన్నటువంటి అమిత్ షా చేసినటువంటి అనుచిత వాక్యాలను ఖండిస్తూ ఈరోజు యానం ప్రాంతంలో ఆల్ పార్టీస్ అందరూ కూడా ఈ యొక్క ఆందోళన చేపట్టడం జరిగింది. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు గర్వపడే మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షాని అందరం తీవ్రంగా ఖండిస్తాం ఆ వాక్యాల్ని. ఎందుకంటే అమిత్ షా తన యొక్క పదవికి రాజీనామా చేసి బహిరంగ ప్రపంచ భారతదేశ వ్యాప్తంగా క్షమాపణ చెబితేనే కానీ ఈ ఆందోళన విరమించేది లేదు. ఈ ఆందోళన మరింత ఉధృతం చేసి అమిత్ షానే కాకుండా ఆ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మట్టి కలిసేలాగా పోరాటం చేస్తామని ఆ యొక్క అగ్రవర్ణం అనే గర్వాన్ని పోయే విధంగా మేము సరైన తీర్పిస్తామని, చేసిన తప్పుని సమర్థించుకుని తప్పుని క్షమించమని అడిగే వరకు కూడా మా పోరాటం ఆగదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.